ఇప్పుడు మనం ఇప్పుడు ఉన్నాం ప్రస్తుతం వీళ్ళు అంటే పైన పైకి కానీ లోపలికి కానీ వెళ్ళి మొత్తం ఐదు మీటర్లు తవ్వాలి ఇంకా దగ్గర దగ్గర పన్నెండు మీటర్లు తవ్వాలి ఇక్కడ డ్రెడ్జింగ్తో చేస్తారు ఈ సముద్రం నుంచి డ్రెడ్జింగ్ తీసుకు చెకింగ్ చేసుకుంటే ఇదంతా అంత తవ్వుతారు పెద్దల దగ్గర సుమారుగా పదిహేను మీటర్లు ఇక్కడ పదిహేడు

बाबू रे हां पांच सेट करा दो अच्छा हां पांच सेट आक्षीवा आक्षीवा ноль дерлар д జగన్మోహన్ రెడ్డి గారు మే ఇరవై రెండో తారీఖున వచ్చి ఏదైతే వాళ్ళు మనం నుంచున్నటువంటి సౌత్ బ్రేక్ వాటర్ పనులు శంకుస్థాపన చేస్తే ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా ఎక్కడ ఒక్క క్షణం కూడా పని ఆగకుండా నిరంతరం ఈ బ్రేక్ వాటర్ పనులన్నీ కూడా శరవేగంగా నిరంతరాయంగా నిరాటంకంగా మొత్తం పనులన్నీ కూడా జరుగుతున్నాయి ఈ పనులు ఈ జరిగే భాగంలో ఇది అంటే సౌత్ బ్రేక్ వాటర్ వచ్చి రెండు కిలోమీటర్లు అంటే టూ పాయింట్ జీరో ఫైవ్ అంటే రెండు వేల యాభై మీటర్లు సముద్రంలోకి గోడ నిర్మాణం చేయాలి దానిలో భాగంగా కోర్ బ్రేక్ వాటర్ అంటే ముందులు అడుగున్నటువంటి లేయరు వేసుకుంటూ వస్తున్నారు ముఖ్యమంత్రి గారు ప్రారంభించినటువంటి ఈ సౌత్ బ్రేక్ వాటరు ఇప్పటికీ పద్నాలుగు వందల మీటర్లో పూర్తయింది అలాగే ఉత్తరాన కూడా నార్త్ సైడ్ కూడా ఒకటి రెండు వందల యాభై మీటర్లో బ్రేక్ వాటర్ ఒకటి స్టార్ట్ చేశారు అది కంప్లీట్ అయిపోయి కూడా చాలా అయింది ఆ సెటిల్మెంట్ అంతా కూడా చూసుకున్నారు ఆ సెటిల్మెంట్ ఎక్స్పెరిమెంట్స్ అన్నీ కూడా జరుగుతున్నాయి ఇప్పుడు సెటిల్మెంట్ అంటే సముద్రంలో ఇంకా ఎంత లోతుకి దిగిపోతూ ఉంటుంది బొరి వేస్తుంటే ఈ గోడ నిర్మాణం అని చెప్పి అనేది ఆరు మాసాల పాటు సెటిల్మెంట్ ఎక్స్పెరిమెంట్స్ చేయాలి దాని సెటిల్మెంట్ ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నారు బహుశా జనవరి ఆఖరికి ఈ సెటిల్మెంట్ ఎక్స్పెరిమెంట్స్ అన్ని పూర్తి చేసుకుని ఫైనల్ డిజైన్స్ వస్తాయి ఫైనల్ డిజైన్స్ వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళొకసారి రివ్యూ చేసుకుని రివిజన్ చేసుకుని పైన లేయర్స్ ఇంకా పైన నిర్మాణం చేయాల్సినటువంటి గోడ ఏ డిజైన్లో ఉండాలి ఏ సైజులో ఉండాలి అట్లాగే టెట్రాపాట్స్ అని చెప్పని త్రికోణంలో ఉన్నటువంటి కాంక్రీట్ బండ్రాళ్ళను కూడా సముద్రానికి అలా తట్టుకుంటాకి ఈ రాళ్ళకి పక్కన సముద్రంలో దిమరిస్తారు అవి కూడా అది ఏ డిజైన్లో ఉండాలి ఎంత బరువుతో ఉండాలి అనేది కూడా దాన్ని కూడా జమరాకరికి ఫైనల్ చేసి దాని నిర్మాణం కూడా స్టార్ట్ చేస్తారు ఇది ఇవాళ మే ఇరవై రెండో తారీఖు ముఖ్యమంత్రి గారు మొదలుపెట్టినటువంటి ఈ బ్రేక్ వాటరు ఫిబ్రవరి పదిహేనో తారీఖుకి ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేసి మేము నిర్మాణం పూర్తి చేస్తామని చెప్పిన మెగా ఇంజనీరింగ్ లిమిటెడ్ చెప్తుంది ఉత్తరం అయిపోయింది దక్షిణం కూడా ఫిబ్రవరికి పదిహేనో తారీఖుకి ఈ కోర్ బ్రేక్ వాటర్ పూర్తి అయిపోయిన తర్వాత ఫైవ్ లేయర్స్ ఇవన్నీ కూడా పూర్తి చేసుకుని ముప్పై మాసాల్లో పూర్తి చేయాల్సినటువంటి మచిలీపట్నం పోర్ట్ని ఇరవై నాలుగు మాసాల్లో పూర్తి చేసి అప్పచెప్తామని చెప్పని దానికోసం వాడిని కంకణ మద్దులై పని చేస్తున్నామని చెప్పని పగలు రాత్రి పనిచేస్తున్నాం అని చెప్పని ఇక్కడ మెగా ఇంజనీరింగ్ సంబంధించినటువంటి ఇంజనీర్లు అందరూ కూడా అట్లాగే మ్యారిటైమ్ బోర్డు సంబంధించిన ఇంజనీర్లు కానీ వాళ్ళు చెప్పేది చాలా ఆత్మస్థైర్యంతో చెప్తున్నారు నమ్మకంతో చెప్తున్నారు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు మాసాల్లో మేము పూర్తి పూర్తి చేసి మీ అందరికి చెప్తామండి అని చెప్పి వారు నమ్మకంగా అంటే ధైర్యంగా చెప్తున్నారు ఇది చాలా సంతోషకరమైనటువంటి వార్త అంటే ముఖ్యమంత్రి గారు వచ్చి కొబ్బరికాయ కొట్టి ఇక్కడ సముద్ర వేణమకి గంగ గంగమ్మ తల్లికి పూజ చేసి ఇచ్చి పని మొదలుపెట్టిన తర్వాత ఇంతవరకు కూడా ఒక్క క్షణం కూడా పని ఆకకుండా ఇక్కడ పనులు జరగటం అలాగే సమాంతరంగా అన్ని పనులు బ్రేక్ వాటర్తో పాటుగా బర్తల నిర్మాణం కానీ డ్రెడ్జింగ్ పనులు కానీ అలాగే సాయిల్ స్టెబిలైజేషన్ పనులు కానీ ఇట్లా ప్రతి పని ఈ పోర్టుకి ఏమేం కావాలో అన్ని పనులు కూడా సమాంతరంగా నిర్మాణాలన్నీ కూడా చేసుకుంటూ వెళ్తున్నారు దీన్ని ప్రభుత్వంతో ముప్పై మాసాల్లో చేస్తానికి ఒప్పందం పడినప్పుడు కూడా ఇంకా తొందరగా ఏర్పాటు చేయడం అనేది మనందరికీ సంతోషదాయకం ఇంత శరవేగంగా ఈ పోర్టు నిర్మాణం మచిలీపట్నం ప్రజల యొక్క కళ సాకారం చేయటానికి కృష్ణా జిల్లా వాసుల యొక్క చిరకాల నెరవేర్చటానికి ఆహర్లిశలు శ్రమిస్తున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పాడంటే చేస్తాడంటే అనే మాటకి అర్థం వచ్చే రీతిలో ఇవాళ ఆయన పాదయాత్రలో చెప్పాడు ఎన్నికల్లో ఓట్లు వచ్చినప్పుడు చెప్పాడు ఈ పోర్టు నిర్మాణం చేసే బాధ్యత నాదని చెప్పాడు ఆరు మేరకు ఈ పోర్ట్ నిర్మాణాన్ని శర్వేగంగా పూర్తి చేసి మరియు రాబోయే ఇరవై పన్నె రాబోయే పన్నెండు మాసాల్లో దీన్ని ఒక రూపం తీసుకొచ్చి బందర్ ప్రజలకు తీ చూపించేదానికి రాబోయే మరో పదిహేను మాసాల్లో దీన్ని పూర్తి చేసి మచిలీపట్నం ప్రజలకి అప్పు చెప్పేదానికి కృషి చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి బందర్ వాసులందరి తరఫున Saludos. Uh -huh.